కురుక్షేత్ర 12వ రోజు. 12వ రోజు ఉదయం ద్రోణాచార్యుడు తన శిబిరంలో దుర్యోధనుడితో మాట్లాడాడు. అర్జునుడు రక్షిస్తున్నంతకాలం యుధిష్ఠిరుడిని బంధించడం అసాధ్యం. మనం అతన్ని యుధిష్ఠిరుడి నుండి వేరు చేయాలి అని చెప్పాడు. ద్రోణాచార్యుడి ప్రణాళిక ప్రకారం త్రిగర్త యోధులు సుశర్మ నాయకత్వంలో అర్జునుడిని యుద్ధానికి పిలిచారు. వారు అతనిని సంసప్తకులు అని పిలిచారు, అంటే చనిపోయే వరకు పోరాడేవారు. అర్జునుడు ఆ సవాలును అంగీకరించాడు. కృష్ణుడు రథాన్ని త్రిగర్తల వైపు మళ్లించాడు. వారు ప్రధాన యుద్ధభూమి నుండి దూరంగా వెళ్లారు. అర్జునుడు దూరంగా వెళ్లగానే ద్రోణాచార్యుడు తన ప్రణాళికను అమలు చేశాడు. అతను యుధిష్ఠిరుడిని బంధించడానికి పాండవ సైన్యంపై భయంకరమైన దాడిని ప్రారంభించాడు. పాండవ సైనికులు, ముఖ్యంగా సాత్యకి, యుధిష్ఠిరుడిని రక్షించడానికి ధైర్యంగా పోరాడారు. కాని ద్రోణాచార్యుడి సైన్యం చాలా బలంగా ఉంది. సాత్యకి ఒంటరిగా ద్రోణాచార్యుడి సైన్యాన్ని ఎదుర్కొన్నాడు. అతను ఎన్నో బాణాలను ప్రయోగించి చాలామంది సైనికులను ఓడించాడు. కాని ద్రోణాచార్యుడు అతన్ని వెనక్కి నెట్టగలిగాడు. ప్రధాన యుద్ధభూమికి దూరంగా అర్జునుడు త్రిగర్తలతో భయంకరంగా పోరాడాడు. అతను తన బాణాలతో వారిని ఓడించి వారిని పారిపోయేలా చేశాడు. కృష్ణుడు యుధిష్ఠిరుడి వైపు చూశాడు. అక్కడ ప్రమాదం ఉందని అతనికి అర్థమైంది. అతను అర్జునుడితో, యుధిష్ఠిరుడు ప్రమాదంలో ఉన్నాడు, మనం వెంటనే తిరిగి వెళ్ళాలి అని చెప్పాడు. అర్జునుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా కృష్ణుడి మాట విని తన రథాన్ని ప్రధాన యుద్ధభూమి వైపు మళ్లించాడు. వారు గాలి వేగంతో ప్రయాణించారు. అర్జునుడు సరైన సమయంలో అక్కడికి చేరుకున్నాడు. అతను తన గాండీవం నుండి శక్తివంతమైన బాణాలను ప్రయోగించి ద్రోణాచార్యుడి సైన్యాన్ని వెనక్కి నెట్టాడు. ద్రోణాచార్యుడి ప్రణాళిక మళ్లీ విఫలమైంది. సూర్యుడు అస్తమించాడు. యుద్ధం ముగిసింది. ద్రోణాచార్యుడు నిరాశ చెందాడు. కాని అతని పట్టుదల తగ్గలేదు. పాండవులు ఆ రోజు విజయాన్ని సాధించినందుకు సంతోషించారు. యుధిష్ఠిరుడిని రక్షించుకున్నారు. కాని యుద్ధం ఇంకా ముగియలేదని వారికి తెలుసు.
Please subscribe N6 Creative World for the latest updates. Thank you.